మెదక్ జిల్లా తూప్రాన్ పట్టణంలో జర్నలిస్టులపై అధికార పార్టీకి చెందిన ఓ నాయకుడు సోషల్ మీడియా వేదికగా చేసిన దాడిని తూప్రాన్ జర్నలిస్టులు తీవ్రంగా ఖండించారు. వివరాల్లోకి వెళితే, పురాతన చరిత్ర కలిగిన అవుసులోని కుంట కట్టను జేసీబీతో చదును చేసి కబ్జాలకు పాల్పడిన అధికార కాంగ్రెస్ పార్టీకి చెందిన తూప్రాన్ మున్సిపాలిటీ మాజీ ప్రజా ప్రతినిధి ప్రమేయం ఉందని బహిర్గతం కావడంతో స్థానిక జర్నలిస్టులు పలు దిన పత్రికలలో వార్తలు రాశారు. ఆ వార్తలకు సదరు నాయకుడు స్పందిస్తూ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో సోషల్ మీడియా జర్నలిస్టులపై మాట్లాడుతూ చెంపలు పగులగొట్టాలన్న అప్పటి వీడియోను కలుపుతూ జర్నలిస్టులపై పరోక్షంగా దాడులు చేస్తామనే విధంగా ఆందులో మెస్సేజ్ తయారు చేసి హెచ్చరిస్తూ తూప్రాన్లోని సామాజిక మాధ్యమాలలో సదరు నాయకుడు పెట్టిన పోస్టును స్థానిక తూప్రాన్ జర్నలిస్టులు తీవ్రంగా ఖండించారు. ఈ దాడికి పాల్పడిన సదరు నాయకుడిపై అధికార కాంగ్రెస్ పార్టీ చర్యలు తీసుకోవాలని తూప్రాన్ జర్నలిస్టులము కోరుతున్నాము.
రాస్తే మాజీ మున్సిపల్ నేత బైరి తెగింపు అని రాసినాము. మాజీ మున్సిపల్ నేతలు ఎంతమంది ఉన్నారు మున్సిపల్లో? నువ్వు ఒక్కరివే ఉన్నావా? నువ్వు మీరు ఒక్కరే ఉన్నారా? ఎందుకు ఇంత దౌర్జన్యంగా మీడియాపై ఒక ఒక సీఎం, ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నటువంటి సీఎం, ముఖ్యమంత్రి, గౌరవపదమైనటువంటి ముఖ్యమంత్రి మాట్లాడిన ఇప్పుడు ఒక సభలో మాట్లాడినటువంటి వీడియోను నీ నువ్వు చేసిన అక్రమాలకు దాన్ని దాన్ని వాడుకుంటూ కాంగ్రెస్ పార్టీకి చెడ్డ పేరు తెచ్చే విధంగా నువ్వు ఈరోజు రేపు పొద్దున ప్రజలకు ఏ ఏ రకమైన సమాధానం చెప్తావు? ఎలాంటి మెసేజ్ ఇస్తావు? నువ్వు చేసిన అక్రమాలకు సీఎం ఫోటో పోస్ట్ చేసి నువ్వు దాన్ని వాడుకొని విలేకరులను వీపులు వీపులు కాపుతా, వీపులు లేప దాడులు చేస్తా అనే విధంగా నువ్వు పోస్టులు ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్ అని మేము మీడియా తరఫున మేము క్వశ్చన్ చేస్తున్నాము. మరి తూప్రాన్లో ఏ నాయకుడు లేడా? ప్రజలు లేరా? మరి తూప్రాన్లో ఇంత అన్యాయం జరుగుతుంటే ఒక్కరు కూడా ముందుకు రాలేరు. మరి మీడియా వచ్చిందని కూడా తెలిసి కూడా ఒక్కరు కూడా ఎందుకు ఖండిస్తలేరు? అంటే మేము చేసిన అక్రమాలకు మీరు రావద్దు, మీరు చేసిన అక్రమాలకు మేము రావద్దని కమిట్మెంట్లో ఉన్నారా? ఏం జరుగుతుంది అసలు తూప్రాన్లా? నేను ప్రశ్నిస్తున్నా. నేను ఒక జర్నలిస్ట్గా పనిచేస్తున్నా, నేను అక్రిడేటెడ్ జర్నలిస్టు. జర్నలిస్టుల ఎవరు వారు తెలియని మూర్ఖులు తెలుసుకోండి ఫస్ట్. మేము సీఎం చెప్పినట్టు యూట్యూబ్ జర్నలిస్టం కాదు, తెలుసుకో ఫస్ట్ నువ్వు. మేము అక్రిడేటెడ్ గవర్నమెంట్ ఆమోదిత జర్నలిస్టము. మా పైన దురుసుగా మాట్లాడి నీ నువ్వు చులకనై నీ పతనం నాందేకి పలుకుతుందని తెలుసుకో ఫస్ట్. జర్నలిస్టు మేము సీఎం చెప్పింది యూట్యూబ్ జర్నలిస్ట్ గురించి ఎవరి గురించి మాట్లాడిండో మేము.
తూప్రాన్ పట్టణంలో ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగినటువంటి హౌస్లోన్ కుంటను కొందరు బడాబాబులు నాయకులు దాన్ని కట్టను కన్నం వేసి తొలగించడం జరిగింది. వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇరిగేషన్ అధికారులు ఫిర్యాదు చేసినప్పుడు కేసు నమోదైంది. ఈ కేసు నమోదైన తర్వాత దాన్ని ఎన్నుకున్నటువంటి అసలైనటువంటి నాయకుడు Toopran municipal vice chairman Nandala Srinivasu ఇది ఏదో ఇది అతనే చేసి జేసీబీ యజమాని చెప్పడంతో ఆయన పరోక్షంగా ప్రత్యక్షంగా సోషల్ మీడియాలో జర్నలిస్టుల పైన అభాండం వేసే విధంగా, జర్నలిస్టుల యొక్క హక్కులను కాలరాసే విధంగా పోస్టులు పెడుతూ వారికి ఉన్నటువంటి నైతిక హక్కును దిగజారి పూర్తిగా జర్నలిస్టులను దుర్భాషలాడే విధంగా మాట్లాడే మాట్లాడేటువంటి పోస్టింగ్లు పెట్టినటువంటి నందాల శ్రీనివాస్ పైన తూప్రాన్ ప్రెస్ తీసుకోవాలని చెప్పేసి తూప్రాన్ పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఇలాంటి నేరచరి ఎలాంటి ఇలాంటి అనవసరమైనటువంటి తప్పుడు ఆరోపణలతో సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన అతని పైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. వారిని ఈ సంద వారిని అలాగే అతను ఎన్నుకున్నటువంటి అనుచరులను కూడా అందరినీ కూడా పూర్తిగా కూలంకుషంగా దర్యాప్తు జరిపి కేసు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తాం.
ఓకే, ఏదైతే మీరు నిన్న ఏదైతే హౌస్లోన్ కుంట తూప్రాన్ మున్సిపాలిటీలో ఏదైతే ప్రభుత్వానికి చెందిన శిఖము కుంట సంబంధించిన ఏదైతే కట్టను కొందరు ఏదైతే తూప్రాన్కి సంబంధించి జేసీబీ సహాయంతో దానికి కన్నం వేసి దాన్ని వెడల్పు చేయడం జరిగింది. అయితే గ్రామానికి సంబంధించిన కొన్ని సం కొన్ని కొన్ని యాభై సంవత్సరాల నుంచి ఎవ్వరు చేయని పనిని వీళ్ళు కన్నం వేసి ఆల్రెడీ దాన్ని తొలగించడం జరిగింది. అది ప్రభుత్వ భూమి. వాల్టా యాక్ట్లో భాగంగా అందరికీ పాత్ర ఉంటుంది. ఏదైతే అధికారులు ఏదైతే ఇరిగేషన్ కావచ్చు, రెవెన్యూ కావచ్చు, పోలీస్ కావచ్చు, ఇరిగే మా మైనింగ్ కావచ్చు, వీళ్ళందరికీ పాత్ర ఉంటుంది. ఏమైందంటే అయితే ప్రజా ప్రయోజనాల దృష్ట్యా ప్రజల గురించి ఉపయోగించాల్సింది అటువంటి దాన్ని కొందరు దుండగులు ధ్వంసం చేయడం జరిగింది. అయితే అందులో భాగంగా ఇరిగేషన్ అధికారులు జేసీబీ మీద ఫిర్యాదు చేయడం జరిగింది. జేసీబీ ఫిర్యాదు చేసినందుకు కేసు కూడా చేయడం జరిగింది. అయితే అందులో ఈరోజు ఆ వార్తను ప్రచురితం చేసి ప్రజలకు అందుబాటులో ఉంచేందుకు, ప్రజల సంబంధించినటువంటి ఆస్తులు కాపాడేందుకు గాను మేము వార్తలు రాస్తే జర్నలిస్టుల మీద ఈరోజు తూప్రాన్ గ్రీన్ ఛాలెంజ్ అనే గ్రూప్లో పాత ఏదో పోస్ట్ పెట్టేసేసి జర్నలిస్టులను వక్రీకరించినట్టు చేసినటువంటి వ్యక్తి మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ అయినటువంటి నంద్యాల శ్రీనివాస్ మీద ఏదైతే చర్యలు తీసుకోవాలని చెప్పేసి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. మరలా ఇలాంటి ఘటనలు జరిగితే తీవ్రమైన పరిణామాలు ఉంటాయి. ధర్నాకైనా రెడీ ఉంటాం. జంతర్ మంతర్ కాదు, ఏదైతే జిల్లా కేంద్రంలో రాష్ట్ర కేంద్రంలో ఆ ధర్నా చేస్తానికి ఇట్లా మేము ఆ జర్నలిస్టుల సంఘాల తరఫున అన్ని అన్ని సంఘాల తరఫున డిమాండ్ తెలపడం జరుగుతుంది.
ఏదైతే ప్రశ్నించే గొంతుక ఫోర్త్ ఎస్టేట్ ఏదైతే ప్రభుత్వాన్ని ప్రజలకు మధ్య ఉన్నటువంటి వారధిని కించపరిచే విధంగా చేసినటువంటి వారి మీద చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వాలు ఏదైతే హైడ్రాని తెచ్చేసి కుంటలు, చెరువులు, నాలను కబ్జా కాకుండా నియంత్రిస్తుంటే వీళ్ళు కుంటలను, చెరువులను మొత్తము ఎగదేవుకుంటా వీళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. వీళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. మేము దేనికైనా భయపడే ప్ర ప్రసక్తే లేదు. మేము ఈడ మాకు అన్యాయం జరిగితే మాత్రం ఈడ చేస్తాం, కలెక్టరేట్లో ధర్నా చేస్తాం, ఆఖరికి వస్తే సీఎం ఇంటి ముంగట కూడా ధర్నా చేస్తాం కూర్చున్నాం. మళ్ళా.